నంబులకు పూలకుంట మండలంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అధికారులు, మండల ప్రజలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ దేవేంద్ర నాయక్, మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ రాము, ఎంఆర్సీ కార్యాలయంలో ఎంఈఓ గోపాల్ నాయక్, ఆరోగ్య కేంద్రంలో వైద్యుడు ఆనంద్ వర్ధన్, కస్తూర్బా పాఠశాలలో ప్రత్యేక అధికారి రిహానా జెండా ఆవిష్కరణ చేశారు. వీటితో పాటు మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో జెండా ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ దేవేందర్ నాయక్, పంచాయతీ విస్తరణ అధికారి మాధవ్ రెడ్డి ఇరువురు మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్రం రావడానికి పోరాటం చేసిన యోధులను గురించి తెలియజేశారు.
భారతదేశం మనకు మన భారత రాజ్యాంగంలోని చట్టాలని మనం కూడా గౌరవిస్తూ మన భారతదేశాన్ని పురోగతి పాలన తీసుకోవడానికి మనవంతు కృషిగా మనం చేయాలని ఈరోజు అందరికీ తెలియజేయడం అంటూ జై హింద్.
అంతా ఆ పక్క ఆ పక్క వచ్చేస్తాం.
లేలేనా జెండా ఇది అయిపోతానే జెండా ఇక్కడ నుంచి తీ.
నాకు కొంచెం
నా తిమ్మరే అట్లున్నాను.
Flag salute.
సరిపోయింది.
మాట్లాడండి. మన మండల పరిషత్ కార్యాలయం పైన జాతీయ పతాక ఆవిష్కరణకు మన మండల ప్రెసిడెంట్ అధ్యక్షతన నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఎంపీటీసీలు మరియు గ్రామ ప్రజలు, పత్రికా విలేకరులు, ఎన్ఆర్జీఎస్ సిబ్బంది మరియు ఎన్ఆర్ఎస్ వర్కర్లు అందరూ హాజరైన వాళ్ళందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. మనకు స్వాతంత్రం రాకమునుపు మన భారతదేశము దాదాపు రెండు వందల సంవత్సరాలు ఆంగ్లేయుల పాలనలో అనేక చిత్రహింసలకు మనం మన భారతదేశ ప్రజలు గురయ్యడం జరిగింది. తర్వాత మన ఎందరో స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితంగా మనకు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు పదహైదు తేదీన మనకు స్వాతంత్రం అవడం జరిగింది. అప్పటి నుంచి మనము ప్రతి వాడవాడలా ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు మన భారతదేశం అనేది పెద్ద ప్రజాస్వామ్య దేశము. By the people, for the people, of the people అని మన ప్రజల ప్రజల చేత, ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్న మన భారతదేశంలో ఈ ఈ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మన రాజకీయ నాయకులు అనేక ప్రభుత్వాలు ఏర్పడి, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడి అనేక చట్టాలు రూపొందించుకొని ఆ జీవోల ద్వారా మన ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుంది. దీంట్లో ముఖ్యంగా మన ప్రజల సంక్షేమం గురించే మనము ఎక్కువగా ఈ ప్రజా ప్రభుత్వాలు ముందుకు రావడం జరుగుతుంది. ఈ ప్రజా సంక్షేమం అంటే
దో, నువ్వు కొద్దిగా ఎన్నికి రైట్లా.
రైట్, సావధాన్. సెల్యూట్. जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंग, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंग, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।